బంగ్లా అల్లకల్లోలం, ఆ దేశంలో సైనిక పాలన, ప్రధాని షేక్ హసీనా రాజీనామా. మరోవైపు ఆమె భారత్కు చేరుకుంది. సో భారత్కు చేరినటువంటి హసీనా ఆమె ఇంటిని లూటీ చేసినటువంటి ఆందోళనకారులు, పార్టీ కార్యాలయ కార్యాలయానికి నిప్పు, ప్రభుత్వ కార్యాలయాలపైన దాడులు, రిజర్వేషన్ల వ్యతిరేక హింసతో దేశం అతలాకుతలం, ఇందిరాగాంధీ సాంస్కృతిక కేంద్రం ధ్వంసం, గత రెండు రోజుల్లో మూడు వందల మంది మృతట. సో ఇక బంగ్లాదేశ్ రణరంగంగా మారింది. ఇక్కడ చూసుకోవచ్చు అల్లర్లు చేస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు ప్రధాని నివాసంలోకి వెళ్ళారు. అంటే కొంత విలాసవంతమైనటువంటి జీవితాలు ఎవరు గడుపుతున్నా వాళ్ళ ఇళ్ల మీద పడి ఇవాళ మూకుమ్మడిగా దాడులు చేసి పెద్ద ఎత్తున వాళ్ళందరినీ కూడా నిన్న క్రికెటర్ల ఇంటి మీద దాడి చేశారు. తర్వాత కొంతమంది చాలామంది అంటే వాళ్ళ ఇళ్ళ మీద దాడులు చేయటం, ఒక హీరోని ప్రొడ్యూసర్, సినిమా ప్రొడ్యూసర్ని హీరోని కూడా చంపేసినటువంటి ఘటనలు ఉన్నాయి. అంటే దాదాపుగా ఇప్పటి వరకు గత రెండు రోజుల్లో మూడు వందల మంది పైగానే చనిపోయారు బంగ్లాదేశ్లో. అంటే ఎంత మేర సిచ్యువేషన్స్ డ్రాస్టిక్గా మూవ్ అయినా మీరు అర్థం చేసుకోవచ్చు. బుడిబుడి అడుగులతో అభివృద్ధి దిశగా పయనిస్తున్నటువంటి చిన్న దేశంలో పెద్ద సంక్షోభం తలెత్తింది. గణనీయమైనటువంటి జీడీపీతో ప్రపంచ బ్యాంకు సహా అంతర్జాతీయ సంస్థల ప్రశంస ప్రశంసలు అందుకున్నటువంటి ఆ దేశం ఇప్పుడు అంతులేని ప్రమాదంలో పడింది. రిజర్వేషన్ల వ్యతిరేక ఉద్యమంతో మొదలైనటువంటి హింస దేశాన్ని అల్లకల్లోలం చేసింది. ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికైనటువంటి ప్రభుత్వం కుప్పకూలింది. దేశం సైన్యం చేతిలోకి వెళ్ళిపోయింది. సో ప్రస్తుతం అక్కడ ఆర్మీ పాలన నడుస్తున్నటువంటి పరిస్థితి. బంగ్లాదేశ్ సంక్షోభంలో ఉంది. నేను ప్రతిపక్ష పార్టీల నేతలతో సమావేశమయ్యా, దేశాన్ని నడిపించేందుకు తాత్కాలిక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నాం, ప్రజల ఆందోళనను విరమించాలి, అందరికీ న్యాయం చేస్తాం, సైన్యాధిపతి జమాన్. అసలు ఇక్కడ ఆందోళన ఇక్కడ ఆందోళన ఏంటి, అసలు బంగ్లాదేశ్లో ఏం జరుగుతుంది అని మనకు ఒకసారి చూస్తే అక్కడ రిజర్వేషన్లకు సంబంధం అంటే నైన్టీన్ సెవెంటీస్లో అయితే స్వాతంత్ర ఉద్యమంలో పోరాడినటువంటి ఆ కుటుంబాలు, అమరులైనటువంటి ఆ కుటుంబాలు థర్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఉంది. అంటే ఆ రిజర్వేషన్ని వ్యతిరేకంగా ఇవాళ పోరాటం మొదలైనటువంటి పరిస్థితి. గతంలోనే అక్కడ ఉన్నటువంటి కోర్టులు ఫైవ్ పర్సెంట్ తగ్గించి ట్వంటీ ఫైవ్ పర్సెంట్గా చేసినాయి. కానీ అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరూ శాంతించలేదు. ఇవాళ అక్కడ ఉన్నటువంటి యువతంతా కూడా ఇవాళ పెద్ద ఎత్తున ప్రభుత్వం మీద వ్యతిరేకతతో రిజర్వేషన్ అంశం కొంత చినికి చినికి గాలివానగా ఇంత పెద్ద ఉద్యమానికి దారితీసి వాళ్ళు అల్ల కొల్లోలం ఆగమాగం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో రిజర్వేషన్ల వ్యతిరేక ఆందోళనతో అట్టుడుకుతున్నటువంటి బంగ్లాదేశ్ సైనికుల పాలన చేతిలోకి వెళ్ళింది. హింసను ఆపడంలో వైఫల్యం చెంది చెందినటువంటి షేక్ హసీనా ప్రభుత్వం వైదొలిగింది. సోమవారం ప్రధాని పదవికి రాజీనామా చేసినటువంటి హసీనా దేశం విడిచి భారత్కు వచ్చారు. సైనికాధిపతి జనరల్ వకారుజ్ జమాన్ నేతృత్వంలో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటైంది. రాజకీయ పార్టీలతో చర్చల అనంతరం ప్రభుత్వ బాధ్యతలను చేపట్టినటువంటి జమాన్ ప్రకటించారు. సో రెండో పేజీలో కంటిన్యూషన్ వార్త చదువుదాం. ఎస్, అయితే అఖిలపక్ష సమావేశానికి హసీనా చెందినటువంటి అవామీ లీగ్ పార్టీ ప్రతినిధులు ఎవరూ హాజరు కాలేదు. డెబ్బై ఆరు ఏళ్ల హసీనా బంగ్లాదేశ్ రెండు వేల తొమ్మిది నుంచి పాలిస్తున్నారు. ఇటీవలే ఆమె వరుసగా నాలుగోసారి దేశ ప్రధానిగా ఎన్నికయ్యారు. మొత్తంగా ఐదు సార్లు ఆమె బంగ్లాదేశ్ ప్రధానిగా బాధ్యతలు చేపట్టారు. హసీనా రాజీనామా చేశారని తెలియగానే వందల మంది వీధుల్లోకి వచ్చి సంబరాలు చేసుకున్నారు. గత రెండు రోజుల్లో జరిగినటువంటి రిజర్వేషన్ల వ్యతిరేక హింసలో మూడు వందలకు పైగా మరణించడంతో ఆందోళనలు మరింత ప్రజ్వరిల్లాయి. పదిహేను నైన్టీన్ సెవెంటీ వన్లో దేశ విముక్తి కోసం పోరాడినటువంటి వారి పిల్లలకు ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తున్నటువంటి ముప్పై శాతం రిజర్వేషన్ల పైన ఆందోళనలు ప్రారంభమయ్యాయి. సో ఇప్పుడు ఇంట్లోకి చొరబడి మరీ దాడి చేస్తున్నటువంటి పరిస్థితి. ప్రధాని పదవి నుంచి షేక్ హసీనా నలభై ఐదు నిమిషాల్లో వైదొలగాల్సిందేనని సైన్యం ఇచ్చినటువంటి అల్టిమేటంగా ఆమె తొలగారు. దేశం విడిచి వెళ్లిపోయారు. ఆ వెంటనే ఆమె అధికారిక నివాసంపై వందల మంది ఆందోళనకారులు దాడి చేశారు. గణభవన్లోని సామాగ్రి అంతా ఎత్తుకెళ్లారు. కొంతమంది కుర్చీలను, సోఫాలను ఎత్తుకెళ్లడం సీసీటీవీలో కనిపించింది. ధన్మొండేలో అవామీ లీగ్ పార్టీ కార్యాలయానికి ఆందోళన ఆందోళనకారులు నిప్పు పెట్టారు. హోంమంత్రి అసద్ అసదుజ్జమాన్ ఖాన్ ఇంటిని ధ్వంసం చేశారు. హసీనా తండ్రి ముజిబుర్ రెహమాన్ విగ్రహాన్ని సుత్తులతో కూల్చేశారు. ఢాకాలోని ఇందిరాగాంధీ సాంస్కృతిక కేంద్రాన్ని ఆందోళనకారులు ధ్వంసం చేశారు. మ్యూజియం ఉన్నటువంటి బంగుబంధు భవనానికి నిప్పు పెట్టారు. నాలుగు ఆలయాలకు స్వల్ప నష్టం జరిగింది. హసీనా భర్త వాజేద్ మియా ఇంటిని ఆందోళనకారులు ధ్వంసం చేశారు. ఢాకా రోడ్లపై ఎక్కడ చూసినా ధ్వంసమైనటువంటి వాహనాలే కనిపించాయి. మిగిలినటువంటి ప్రాంతాల్లో పోలీసుల కార్యాలయాలు కూడా ఆందోళనకారులు నిప్పు పెట్టారు. ఢాకాలో పోలీస్ ప్రధాన కార్యాలయం పైన కూడా దాడి జరిగింది. నలభై ఐదు నిమిషాల్లోనే జరిగిందంట హింసలు, ఆందోళనలన్నీ కూడా. ఆందోళనలు హింసాత్మక రూపుదాల్చడంలో రాజీనామా చేయాలంటూ సైన్యం హసీనాకు నలభై ఐదు నిమిషాల సమయాన్ని ఇచ్చింది. దీంతో ప్రజలను ఉద్దేశించి ప్రసంగించాక రాజీనామా చేయాలనుకున్నటువంటి ఆమె వెంటనే వైదొలిగి భారత్ బాట పట్టారు. గజియాబాద్లో హిండన్ విమానాశ్రయానికి సి వన్ థర్టీ జే సైనిక విమానంలో చేరుకున్న ఆమె లండన్కు వెళ్లేందుకు సిద్ధమయ్యారని సమాచారం. అయితే సోమవారం రాత్రి ఆమె లండన్ వెళ్లే అవకాశం లేదని తెలుస్తోంది. రహస్య ప్రదేశంలో ఉన్నారు. హసీనా వెంట ఆమె సోదరి షేక్ రెహానా ఉన్నారు. ఢిల్లీలో ఉన్నటువంటి ఆమె కుమార్తె సైమా వాజెద్ను హసీనాను హసీనాను కలుసుకునే అవకాశం ఉంది. రహస్య ప్రదేశంలో ఉన్నటువంటి హసీనాను జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ కలిశారు. బంగ్లాదేశ్లో విషయంలో భారత్ వైఖరిని ఆమెకు వివరించారు. హసీనా మళ్ళీ రాజకీయాల్లోకి రాకపోవచ్చని ఆమె కుమారుడు సాజిద్ వాజెద్ భాయ్ తెలిపారు. తన రక్షణ, కుటుంబ క్షేమం కోసం ఆమె దేశం విడిచి వెళ్ళిపోతుందని వెల్లడించారు. వెనుకబడినటువంటి దేశాన్ని అభివృద్ధి పథంలో దూసుకెళ్లేలా ఆమె పనిచేశారని, అయినా ఇటువంటి ఆందోళన తలెత్తడం పట్ల ఆమె అసంతృప్తిగా ఉన్నారని చెప్పారు. సో ఇక పొరుగు రాష్ట్రమైనటువంటి బంగ్లాదేశ్లో ఇది పరిస్థితి. నరేంద్ర మోదీ కూడా దీని మీద స్పందించారు. ప్రధాని మోదీతో జైశంకర్ భేటీ. ప్రధాని మోదీతో విదేశీ వ్యవహారాల శాఖ మంత్రిగా ఉన్నటువంటి జైశంకర్ సమావేశమై పరిస్థితిని వివరించారు. హసీనా హిండన్ విమానాశ్రయంలో దిగిన విషయాన్ని ఆయనకు వివరించారు. ప్రధాని అధ్యక్షతన సమావేశమైనటువంటి భద్రతా వ్యవహారాల కేబినెట్ కమిటీ పరిస్థితిని సమీక్షించింది. ఇందులో మంత్రులు అమిత్ షా, రాజ్నాథ్ సింగ్, నిర్మలా సీతారామన్, జైశంకర్ పాల్గొన్నారు. ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ జైశంకర్తో మాట్లాడారు. బంగ్లాదేశ్కు వెళ్లే ఎయిర్ ఇండియా, ఇండిగో విమానాలను భారత్ నిలిపేసింది. సోమవారం ముంబై నుంచి విమానాన్ని ఢాకా నడిపినట్లు విస్తారా ప్రకటించింది. పరిస్థితిని బట్టి మంగళవారం నిర్ణయం తీసుకుంటామని వెల్లడించారు. సో ఇది పరిస్థితి. బంగ్లాదేశ్ అట్టుడుకుతోంది.